Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో ఇంటింటికి రెవెన్యూ కార్యక్రమం నిర్వహించారు. పట్టణంలోని ఆయా కుటుంబాలలో రెవెన్యూ సమస్యలను పరిష్కరించుటకు ఇంటి వద్దకే రెవెన్యూ సిబ్బంది వచ్చి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. స్థానిక క్రిస్టియన్ పాలెంలోని మూడవ వార్డు నందు ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమం వల్ల ఇంటింటిలోని రెవెన్యూ సమస్యలను తెలుసుకుని పరిష్కరించుటకు వీలుగా ఉంటుందని ఆర్ఐ పరిటాల శ్రీనివాసరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓ మాదాసు మురళి, ఆర్ శ్రీనివాసరావు, మరికొంతమంది వీఆర్ఓలు, తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు. అయితే దర్శి ప్రస్తుత తహసీల్దార్ హాజరైన దాఖలాలు కనిపించలేదు.